టుడే నవరత్నాల గురించి మనం తెలుసుకుందాం రంగము మరియు సంస్థల పేర్లు నెంబర్ వన్ చమురు మరియు గ్యాస్ వీటి గురించి తెలుసుకుందాం వీటిలో మళ్ళీ సిక్స్ ఉంటాయి నెంబర్ వన్ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఐఓసి నెక్స్ట్ నెంబర్ టూ హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ హెచ్పిసిఎల్ నెక్స్ట్ నెంబర్ త్రీ भारत पेट्रोलियम कॉर्पोरेशन लिमिटेड बीपीसीएल नेक्स्ट नंबर फोर आयल एंड नेचुरल गैस कॉर्पोरेशन लिमिटेड ओएनजीसी नेक्स्ट नंबर फाइव इंडियन पेट्रोकेमिकल लिमिटेड (आईपीसीएल) नेक्स्ट नंबर सिक्स गैस अथॉरिटी ऑफ इंडिया लिमिटेड (जीए) ఐఎల్ ఇక్కడికి చమురు గ్యాస్ కంప్లీట్ నెక్స్ట్ ఉక్కు సెవెన్ స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్ ఎస్ఏఐఎల్ స్టీల్ నెక్స్ట్ నెంబర్ త్రీ విద్యుత్ శక్తి ఎయిట్ నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్ ఎన్టీపీసీ ఓకే నెక్స్ట్ నెంబర్ ఫోర్ టెలికామ్ नयन विदेश संचार निगम लिमिटेड वीएसएनएल नेक्स्ट नंबर टेन महानगर टेलीफोन निगम लिमिटेड एमटीएनएल नैक्स्ट नंबर फाइव भारी पिश्रम भारत हेवी एलक्ट्रि लिमिटेड बीएचईएल ఓకేనా ఇవన్నీ ఇంపార్టెంట్ సంస్థలు మరియు సంస్థల పేర్లు ప్లస్ అబ్రివేషన్స్ అన్నీ కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి ఓకేనా చాలా ఇంపార్టెంట్ ఓకే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్